ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే మొత్తం వ్యవహారం వెళ్ళి సుప్రీంకోర్టులో కూర్చుని ఉంది.
హ్మ్.
ఇప్పుడు మూడు రాజధానుల వ్యవహారం సుప్రీంకోర్టులోనే ఉంది, ఒక్క రాజధాని ఉండాలా లేదా అన్నది కూడా సుప్రీంకోర్టులో ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక ఏం చేయాలంటే కేంద్రం ఇదిగో అది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ఆ సుప్రీంకోర్టులో తేలే వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అని చెప్పి నెక్స్ట్ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఏమన్నా నిర్ణయం తీసుకోవాలి కేంద్రం.
హ్మ్. 10 ఏళ్ళు పూర్తయిపోతున్న నేపథ్యంలో ఒక అతిపెద్ద ఉత్పన్నమవుతున్న ప్రశ్న ఏంటి అంటే, రాజధానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ప్రాంత ప్రజలు చేసిన యాజిటేషన్ కానీ ఏదైనా కానివ్వండి, ప్రజల పాపం ఎంత ఉంది, రాజకీయ పార్టీలు రాజకీయ నాయకుల పాపం ఎంత ఉంది?
ప్రజలు మనం చాలా చదువుకున్న వాళ్ళం, చాలా తెలివిగల వాళ్ళం, ప్రపంచంలో మనంత మేధావులు ఎవరు లేరని అనుకుంటాం. కానీ భ్రమల ప్రపంచంలో బ్రతికే మేధావులు, వాస్తవ ప్రపంచంలో బ్రతికే మేధావులు ఇద్దరూ ఉన్నారు. భ్రమల ప్రపంచంలో బ్రతికేవాడు అర్జెంటుగా మంది కూడా సింగపూర్ అయిపోతుంది, లేకపోతే జర్మనీ అయిపోతుంది, జపాన్ అయిపోతుందని నమ్ముతాడు. చంద్రబాబు నాయుడు వస్తే మార్చేయగలడని నమ్ముతాడు. వాస్తవం తెలంగాణలో హైదరాబాద్ తయారైన దాదాపు 30-40 ఏళ్ళు పట్టింది, అంతే కదా. 95 నాడు అప్పుడు పునాదులు పడితే ఇప్పుడు ఇది 2024.
అవును. అవును.
అది ఏంటది? కేవలం ఒక ప్రాంతం, Not total Hyderabad.
అవును.
అది కూడా హైదరాబాద్లో పార్ట్ కాబట్టి సాధ్యమే.
అవును. హ్మ్.